మీకు మేము కావాలో సురేష్ కావాలో నిర్ణయించుకో అని వైజయంతి నిషి వెళ్తారు. ఏంటి జగదాత్రి ఎప్పటికప్పుడు కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయి అని కౌశికి బాధపడుతూ ఉంటే, చూడండి వదిన, అసలు అన్నయ్య ఏ తప్పు చేసి ఉండడని సాధు సారే చెప్తున్నారు, మీరు టెన్షన్ పడకండి అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటే అవునమ్మా అని సుధాకర్ సాధు నాయక్ కూడా చెప్తారు. మా వదిన డల్గా ఉండొచ్చేమో కానీ వజ్రపాటి కౌశికి ఇలా డల్గా ఉండకూడదు, నవ్వండి వదిన అని దాత్రి అనడంతో కౌశికి నవ్వుతూ ఉంటుంది. తర్వాత దాత్రి అటుగా వెళ్తూ ఉంటే జగదాత్రి ఆగు అంటూ తాయారు అక్కడికి వస్తుంది. ఏంటో చెప్పండి మినిస్టర్ గారు అని అడగటంతో, నువ్వు నా పెనిమిటిని చంపేశావు, నీ వల్లే నా పెనిమిటి చనిపోయాడన్నా కూడా నేను నిన్ను క్షమించి వదిలేస్తున్నాను అని తాయారు అంటే, ఏ ఎందుకు వదిలేస్తున్నారు అని దాత్రి అంటుంది. ఎందుకంటే నువ్వు నాకు ఒక సహాయం చేస్తున్నావు కాబట్టి అని తాయారు అంటే, నేను మీకు సహాయం చేయాలా, ఏంటా సహాయం అని దాత్రి అంటుంది. మీ అమ్మ వస్తువులు కొన్ని మీ దగ్గరే ఉన్నాయని నాకు తెలుసు, అందులో ఒక ముఖ్యమైన డైరీ ఉంది, అది నాకు కావాలి, నాకు తెచ్చిచ్చావంటే నేను నిన్ను వదిలేస్తాను అని తాయారు అంటుంది. ఎప్పుడో ఇరవై ఏండ్ల కిందటి డైరీ కోసం మీరు నన్ను సహాయం అడుగుతున్నారంటే ఆ డైరీ మీకు ఎంత ముఖ్యమో నాకు అర్థమైపోయింది. ఆ డైరీ ఎక్కడ ఉందో నాకు తెలీదు, ఒకవేళ నా దగ్గర ఉన్నా నేనైతే అది మీకు ఇవ్వను అని దాత్రి తేల్చి చెప్పేయటంతో, నాతోనే పెట్టుకుంటున్నావు, అది నీకు చాలా ప్రమాదకరం, నువ్వే వెతుక్కుంటూ పరుగులు పెడుతూ నా దగ్గరికి వచ్చి డైరీ ఇస్తావు అని తాయారు అంటే, ఆల్ the best minister గారు, నేను కూడా దానికోసమే ఎదురు చూస్తూ ఉంటాను, కానీ అది ఎప్పటికీ జరగదు, రండి కేక్ కట్ చేద్దాం అని దాత్రి అంటుంది. తర్వాత తయారు కేక్ కట్ చేయటంతో అందరూ తయారుకి కేక్ తినిపిస్తూ కంగ్రాచులేషన్స్ చెప్తూ విషెస్ చెప్తూ ఉంటారు. అప్పుడే తయారు కోపంతో రగిలిపోతూ, చూడువికి ఆ జగదాత్రి డైరీ ఇవ్వమంటే ఇవ్వనని మారం చేస్తోంది, ఇప్పుడు నేను ఒక చెప్తాను, నువ్వు ఆ విధంగా చెయ్యి అని ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. మమ్మీ నువ్వు రిలాక్స్ అయిపో, నేను పెట్టే టార్చర్కి ఆ జగదాత్రి పరుగులు పెడుతూ వచ్చి ఆ డైరీ మన చేతికి ఇస్తుంది అని విక్కీ చెప్తాడు. వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు దాత్రి అని కేదార్ అంటాడు. అవును కేదార్, మనం జాగ్రత్తగా ఉండాలి అని దాత్రి అంటుంది. అప్పుడే ఒకతను కిటికీలో నుండి రివాల్వర్ని తాయారుకు గురిపెట్టి ఉంటారు. నా అన్న కుటుంబాన్ని చంపి నన్ను అనాథం చేశావు కదా తాయారు, నీలాంటి వాళ్ళు ఉండవలసింది జైల్లో, నిన్ను చంపి ఇప్పుడు నేను జైలుకి వెళ్తాను అని అనుకుంటూ ఎవరూ చూడకుండా కిటికీ దగ్గర నిలబడి తాయారుకి రివాల్వర్ గురిపెట్టి ఉంటాడు. అయితే అప్పుడే విక్కీ అక్కడికొచ్చి రివాల్వర్ని గాల్లోకి పేల్చడంతో అందరూ కంగారు పడిపోతూ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇతను కూడా రివాల్వర్ని పేల్చకుండా షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటాడు. చూడు ఆ రివాల్వర్ ఇచ్చేసేయ్ అని సాధునాయక్ అడుగుతూ ఉంటారు. పోలీసులు విక్కీకి రివాల్వర్లని గురిపెట్టడంతో దించండి దించండి అని తాయారు చెప్పడంతో వాళ్ళు పక్కకి వెళ్తారు. అది ఆడుకునే వస్తువు కాదు, ఇచ్చేసేయ్ అని దాత్రి కూడా అడుగుతూ ఉంటుంది. లేదు నేను దీంతోనే ఆడుకుంటాను అని విక్కీ మారాం చేస్తూ ఉంటాడు.
జగదాత్రి ముందు నువ్వు పక్కకు తప్పుకో, నీకెందుకు పోలీసులు చూసుకుంటారు అని కౌశికి టెన్షన్ పడుతూ ఉంటుంది. అవునమ్మా అని సుధాకర్ అంటాడు. లేదు నేను మాట్లాడతాను అని నువ్వు ముందు ఆ రివాల్వర్ ఇచ్చేసే విక్కీ అని దాత్రి అడుగుతూ ఉంటుంది. లేదు నువ్వు అడ్డు తప్పుకోకపోతే నేను నిన్ను షూట్ చేసేస్తాను అని దాత్రికి విక్కీ రివాల్వర్ని గురిపెట్టి ఉంటాడు. అత్తయ్య అదే అడ్డు తప్పుకోకుండా అలాగే విక్కీ కాల్ చేస్తే పీడ పోతుంది అని నిషి అంటే అవునమ్మి అని వైజయంతి అంటుంది. మనకు మంచి రోజులు వచ్చేసినట్లున్నాయమ్మా, నువ్వు ఎమ్మెల్యే అవుతావు, ఈ జగదాత్రి చచ్చిపోతుంది, మనకు మంచి రోజులే అని యువరాజు చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటాడు. చూడయ్యా సాధు, ఈ జగదాత్రి అడ్డు తప్పుకోమంటే తప్పుకోవటం లేదు, ఇప్పుడు మా విక్కీ షూట్ చేసినా కూడా అరెస్ట్ చేయకూడదు, ముందే చెప్తున్నా అని తాయారు అంటుంది. జగదాత్రి నేను చెప్తున్నా అడ్డు తప్పుకో అని సాధు చెప్తాడు. దాత్రి అడ్డు తప్పుకో అని కేదార్ కూడా చెప్తూ ఉంటాడు. నేను చెప్తున్నాను జగదాత్రి అడ్డు తప్పుకో అని సాధు సీరియస్గా చెప్పడంతో దాత్రి పక్కకు వెళ్తుంది. అది ఆడుకునే వస్తువు కాదు, ఇచ్చేసేయ్ అని మళ్ళీ సాధు నాయక్ అడుగుతూ ఉంటే లేదు నేను ఎవరితో అయినా ఆడుకుంటాను, కాసేపు ఆడుకున్న తర్వాత ఇచ్చేస్తాను అని, అంతవరకు ఇవ్వను, లేదంటే షూట్ చేసేస్తా అని విక్కీ బెదిరిస్తూ ఉంటాడు. విక్కీ నీతో నేను ఆడుకుంటాను రా అని కేదార్ అంటుంటే లేదు నాకు ఇష్టమైన వాళ్లతో మాత్రమే నేను ఆడుకుంటాను, నేను ఎవరి ముందైతే గన్నుని ఆపుతానో వాళ్ళు పరుగులు పెడుతూ ఉండాలి, నేను వెంట పడుతూ ఉంటాను, వాళ్ళు కనుక ఆగిపోయారా నేను షూట్ చేసేస్తాను, వాళ్ళు ఆగకుండా పరుగులు పెడుతూనే ఉండాలి, లేదా షూట్ చేసేస్తాను అని కండిషన్ పెడతాడు. ఇప్పుడు ఎవరు ఎవరు అంటే అని వైజయంతికి రివాల్వర్ గురి పెట్టడంతో ఇదిగో అబ్బోడా నాకు కాలు నొప్పి, నేను ఒక్క అడుగు కూడా తీసి పెట్టలేను, నువ్వు నాకు గురి పెడితే ఎలా అని వైజయంతి అంటుంది. అయితే సరే సరే అని వెంటనే సుధాకర్కి రివాల్వర్ని గురి పెడతాడు. బాబాయ్ అని కౌశికి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు విక్కీ మర్యాదగా గన్ ఇచ్చేసేయ్ అని కేదార్ ముందుకు వస్తూ ఉంటే ఏయ్ ముందుకు వచ్చావా షూట్ చేసేస్తా, వెళ్ళు వెనక్కి వెళ్ళు అని విక్కీ బెదిరిస్తూ ఉంటాడు. కేదార్ వెనక్కి వెళ్ళు అని సాధునాయక్ వార్నింగ్ ఇస్తాడు. విక్కీ మా మామయ్య గారికి ఆయాసం ఉంది, పరిగెత్తలేరు, ప్లీజ్ చెప్పేది విను అని దాత్రి బతిమలాడుతూ ఉంటుంది. మినిస్టర్ గారు మీరైనా చెప్పండి అని దాత్రి అంటే చూడండి సుధాకర్ గారు ఒక్క రౌండ్ అటు ఇటు తిరగండి, మా వాడు రివాల్వర్ ఇచ్చేస్తారులే అని తయారు అంటుంది. నువ్వు పరిగెడతావా లేకుంటే తల పుచ్చకాయ పేలినట్లు పేలిపోవాలనా అని విక్కీ బెదిరించటంతో ఇక సుధాకర్ పరుగులు పెడుతూ ఉంటాడు. సుధాకర్ అలా పరుగులు పెడుతూ ఉంటే దాత్రి నేను చూడలేకపోతున్నా, నా వల్ల కాదు, నాన్న ఆయాస పడుతున్నారు, నేను వెళ్తున్నా అని కేదార్ అంటే వద్దు కేదార్ నువ్వు వెళ్ళావనుకో వాడు భయపడి షూట్ చేసేసినా చేసేస్తాడు అని దాత్రి కేదార్ చేతిని ప పోనివ్వకుండా గట్టిగా పట్టుకొని ఉంటుంది.
సుధాకర్ మెట్లు ఎక్కి పరుగులు పెట్టి మళ్ళీ కిందికి వస్తాడు. చూడు మినిస్టర్ గారు, మా ఆయనకి ఆయాసం ఎలా ఆయాసపడిపోతున్నారో మీరైనా చెప్పండి అని వైజయంతి కౌశికి ఇద్దరు బతిమలాడుతూ ఉంటారు. నేను చెప్తే వినేటట్లయితే ఎప్పుడో చెప్తాను కదా కౌశికి, అర్థం చేసుకోండి అని తయారు అంటుంది. అప్పుడే సుధాకర్ వచ్చి ఆగిపోతూ ఉంటాడు. అప్పుడే రేయ్ నువ్వు మా నాన్ననే ఇబ్బంది పెడతావా అని కేదార్ విక్కీ కాల్కి తన కాల్ని అడ్డు పెట్టడంతో విక్కీ బోర్లా కింద పడిపోయి ముఖం పగిలిపోతుంది. నాకే కాలు అడ్డు పెడతావా, నిన్ను షూట్ చేసేస్తాను అని విక్కీ మళ్ళీ కేదార్కి రివాల్వర్ని గురి పెడతాడు. అప్పుడే ఆ అజ్ఞాత వ్యక్తి రివాల్వర్తో విక్కీని షూట్ చేసేస్తారు. అది విక్కీ చేతికి తగులుతుంది. తయార్ని షూట్ చేయబోయి ఆ రివాల్వర్ మిస్ఫైర్ అయిపోయి విక్కీ చేతికి గాయమైపోయి ఉంటుంది. ఎవరు నా విక్కీని కాల్చింది అని కిటికీ దగ్గర ఉన్న ఆ అజ్ఞాత వ్యక్తిని తయారు చూసి ఇంకా చూస్తున్నారేంటి, వాడిని పట్టుకోండి అని కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ అతన్ని పట్టుకోవటానికి వెంట పడుతూ ఉంటే అతను పరుగులు పెడుతూ ఉంటారు. అప్పుడే దాత్రి కేదార్ ఇదంతా చూసి పక్కకు వెళ్దాంరా, మనం పట్టుకుందాం అని అనుకుంటూ సైగ చేసుకుంటూ ఉంటారు. జేడీకేడీ బయటికి రాగానే మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ ఈడియట్ హాఫ్ అన్ అవర్లో స్టేషన్లో ఉండాలి అని చెప్పటంతో అలాగేనని దాత్రి కేదార్ బయలుదేరి వెళ్తారు. ఇక అతన్ని పోలీసులు కార్యకర్తలు వెంట పడుతూ ఉంటే దాత్రి కేదార్ అతన్ని పక్కకు లాగేస్తారు. కార్యకర్తలు పోలీసులు వెతుక్కుంటూ అలాగే దారిలో వెళ్తూ ఉంటే ఇప్పుడు ఇతనికి రివాల్వర్ని గురి పెట్టేసి ఎవరు నువ్వు, ఎందుకు షూట్ చేశావు అని దాత్రి కేదార్ అతన్ని నిలదీస్తూ ఉంటారు. మినిస్టర్ కొడుకుని నువ్వు ఎందుకు చంపాలనుకున్నావు అని అడుగుతూ ఉంటే నేను చంపాలనుకున్నది మినిస్టర్ కొడుకుని కాదు ఆ తాయారుని అని అతను చెప్తాడు. ఏంటి మినిస్టర్ని చంపాలనుకున్నావా, ఎందుకు అని దాత్రి చాలా షాకింగ్గా అడగటంతో ఆ తాయారు మా కుటుంబాన్ని మొత్తం కూడా చంపేసింది, పాతికేళ్ల క్రితం మా కుటుంబాన్ని పొట్టన పెట్టుకుంది అని చెప్పటంతో పాతికేళ్ల క్రితమా అని దాత్రి షాకింగ్గా వింటూ ఉంటుంది. రే కనిపించట్లేదురా అని కార్యకర్తలు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే తయారు దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆ సరే అమ్మా అని ఒక కార్యకర్త ఫోన్ పెట్టేసి వాడు మన అమ్మకి చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమంట, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని పట్టుకొని ఇంటికి వెళ్ళాలంట అని మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు నువ్వు తాయారుని చంపాలని వచ్చావంటే తాయారు గతం గురించి నీకు చాలా విషయాలు తెలిసే ఉంటాయి, అవన్నీ పోలీసులు తెలుసుకోవటం కూడా చాలా ముఖ్యం, రా వెళ్దాం అని దాత్రి అంటుంది. అమ్మ నాకేమీ కాదు, కంగారు పడకు అని విక్కీ చెప్తుంటే అది కాదురా, ఇరవై సంవత్సరాల తర్వాత ఆ గంగాధరం నన్ను చంపటానికి రావటం ఏంటి అని తాయారు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి గంగాధరం నిన్ను చంపటానికి వచ్చాడా అని విక్కీ షాకింగ్గా అడుగుతూ ఉంటే అంతకుముందు జరిగిన సంఘటన ఇక్కడ గంగాధరం జేడీకేడీకి వివరిస్తూ ఉంటారు. ఇంట్రాగేషన్ రూమ్లో కూర్చొని ఉన్న గంగాధరం జేడీకేడీ సాధుకి జరిగిన విషయం మొత్తం కూడా వివరిస్తూ ఉంటారు. నా పేరు గంగాధరం, ఇరవై ఏండ్ల క్రితం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెడ్ బాలాజీ గారు నా అన్నయ్య, నా అన్నయ్య కుటుంబం మొత్తాన్ని కూడా చిన్న పిల్లలని కూడా చూడకుండా విషం పెట్టి చంపేసింది అని ఇరవై ఏండ్ల క్రితం వాళ్ళ కుటుంబాన్ని ఎంత క్రూరంగా చంపేసిందో అతను మొత్తం నిజం చెప్తాడు.
అందుకే ఆ తాయారిని వదిలిపెట్టను మేడం, శిక్ష పడాలి, జైల్లో ఉండాలి, అది మంత్రిగా ఉండడం ఏంటి అని అతను చెప్తుంటే కంటతడి పెట్టుకొని జేడీ ఇదంతా వింటూ ఉంటుంది.